ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం.
స్తోత్రమంజరిలో మనం విచారణ చేసుకుంటున్నాం. ఇరవై మూడో పేజీ ఇరవై ఎనిమిదో శ్లోకం. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. చిన్మయస్యాది చిన్మయస్యాత్ అద్వితీయస్య నిష్కలస్య అశరీరిణః ఉపా ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన అని ఇది రామరహస్యోపనిషత్తులో చెప్పారు. అంటే చిన్మయుడు, చిన్మయుడు అంటే చిత్, చిత్ అంటే జ్ఞా జ్ఞానం ఉన్నది. అద్వితీయస్య ద్వితీయము కానిది, చిన్మయుడు ద్వితీయము కానటువంటిది. నిష్కలస్య, నిష్కలస్య అంటే కల ఇప్పుడు షోడశ కళాపురుషుడు అని ప్రశ్నోపనిషత్తులో ఈ పురుషుని షోడశ కళాపురుషుడని వర్ణించారు. వశిష్ఠ గీతలో కూడా పురుషుడు షోడశ కళాపురుషుడు. అందులో వర్ణించింది ఏంటంటే వశిష్ఠ గీతలో చెప్పేటువంటిది ప్రతి ఒక్కరూ పదహారు కళలతో ఉండరు. రామచంద్రుల వారు శ్రీకృష్ణ పరమాత్మ వీళ్ళు మాత్రము షోడశ కళా పురుషులు, మిగతా వాళ్ళందరికీ ఆ కళలు ఉండవు అని కొంతమంది చెప్పినారు. కానీ ఉపనిషత్తు అలా చెప్పలేదు. ఉపనిషత్తు ఏమంటుందంటే, ఇప్పుడు మనకు పదహారు కళలు కలిగిన పురుషుడు ఎవరు అని ప్రశ్నోపనిషత్తులో ప్రశ్న ఒకటి వస్తుంది. ఆ ప్రశ్ననే దానికి సంబంధించి సమాధానంగా పదహారు కళలు ఏంటివి అనేది అక్కడ బాగా వివరిస్తారు. అంటే ఇప్పుడు మనకుండేటువంటి ప్రాణము, ప్రాణం తర్వాత జ్ఞానేంద్రియాలు, దాని తర్వాత కర్మలు, మనస్సు, ఇప్పుడు పంచమహాభూతాలు ఐదు, ప్రాణాలు ఒక ఐదు పది, మనోబుద్ధి చిత్తాహంకారాలు ఒక నాలుగు, అవి పద్నాలుగు, ఇంకా రెండింటిని ఇవి ఏవో ఉన్నాయి. అవి దాన్ని నేను పూర్తిగా చూడలేదు, కానీ అంటే ఉంది, రాసుకున్నాను, చూశాను, కానీ కరెక్ట్గా గుర్తు రావట్లేదు. సో పదహారు కళలు, ఆ పదహారు కళలు మనలో ఉన్నాయి. ఆ పదహారు కళలతో ఇప్పుడు ఇక్కడ మనం జీవుడుగా ఇక్కడ ఉన్నాం, వ్యవహారం చేస్తున్నారు. కానీ ఈ పదహారు కళలు లేదు ఆత్మస్వరూపానికి. ఆత్మస్వరూపానికి పదహారు కళలు లేవు. లేనటువంటిది ఆత్మస్వరూపం. అశరీరిణ, శరీరము లేనటువంటిది. ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన, అంటే ఉపాసకానం ఉపాసన కొరకు, ఉపాసన కొరకు కార్యార్థం బ్రహ్మను రూపకల్పన. నతే రూపం నచాకారో నాయుధాని నచాస్పదం. నతే రూపం నచాకారం, ఆకారం లేదు. నాయుధాన్ని నా ఆయుధాన్ని, ఆయుధాలు కూడా ఆయుధాలు కూడా లేవు.
ఈశ్వరునికి, ఆ ఆత్మస్వరూపానికి నతే రూపం నచాకారో నాయుధాని నచాస్పదం. ఆస్పదం అంటే తెలియటట్లుగా, తెలిసేటట్లుగా, ఇది ఫలానా అని గుర్తించేటట్లుగా అది లేదు, అది ఆత్మస్వరూపం లేదు. అయితే అటువంటి దానికి ఏం చేశారు? ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పనం. ఉపాసకానాం, ఉపాసకులు, ఉపాసకులు అంటే దేవుణ్ణి మేము ఉపాసన చేస్తున్నాము అని ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళ కొరకు కార్యార్థం, వాళ్ళు దానిని వాళ్ళ మనస్సును సాటిస్ఫై చేసుకునే దాని కొరకు వాళ్ళు బ్రహ్మను, అటువంటి బ్రహ్మస్వరూపానికి రూపమును కల్పించినారు. అటువంటి బ్రహ్మకు రూపమును కల్పించినారు. నిజంగా రూపం లేదు. రూపము లేనటువంటి బ్రహ్మకు రూపమును పెట్టినారు. ఈ ఉపాసకులు పెట్టుకున్నారు. ఉపాసకులు పెట్టుకున్న తర్వాత ఏమైంది? అది అంతటితో ఆగిందా? అంతటితో అంతటితో ఆగకుండా అదేమవుతుంది? రాను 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 బ్రహ్మాండంగా పెరిగి సరే, అది అది రామ తాపిణ్య ఉపనిషత్తులో ఒకటి, పూర్వ రామతాపిణ్య ఉపనిషత్తు అనేటువంటి దాంట్లో ఒకటి, అవి రెండు చెప్పడం జరిగింది. ఇప్పుడు కృష్ణం, ఆ కృష్ణం అనేటువంటిది బ్రహ్మ, బ్రహ్మ అనేటువంటిది కమలపత్రాక్షం. కమలపత్రాక్షం అని అన్నప్పుడు కమలం అంటే జ్ఞానమునకు చిహ్నం. అది ఎటువంటిది? పత్రం. పత్రం ఆకులు ఉన్నాయి. ఆకులనంటే ఏంటి అంటే పత్రం, పుష్పం, ఫలం, తోయం అన్నారు. అక్కడ పత్రం అంటే ఏంటి అని అంటే మనకు పదహైదవ అధ్యాయంలో ఊర్ధ్వమూలం అధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని. పర్ణాని అంటే పర్ణము అంటే ఆకులు, ఛందాంసి యస్య పర్ణాని అంటే ఛందస్సులే ఆకులుగా కలిగినటువంటిది, అంటే ఛందోబద్ధమైనటువంటిది. అంటే ఇప్పుడు ఈశ్వరుని తెలుసుకోవాలంటే నీకు ఛందోబద్ధమైనటువంటి వేదమాత ద్వారానే నువ్వు వెళ్ళాలి, ఛందోబద్ధమైనటువంటిది. కాబట్టి ఛందోబద్ధమైనటువంటి జ్ఞానస్వరూపాన్ని తెలియజేసేటువంటిది వేదమాత. వేదమాతలో కర్మకాండ, ఉపాసనాకాండ, జ్ఞానకాండ మూడున్నాయి. ఆ కర్మకాండ ఏం చేస్తుంది? కర్మకాండ నిన్ను కర్మలో ఇరుక్కునే దానికి చెప్పట్లేదు, అది కర్మలో నుంచి నువ్వు బయటపడుట ఎట్లు అని చెప్తున్నది. అంతేగాని మనోళ్ళు ఏం చేశారు, ఆ కర్మలను ఉపయోగించుకుంటూ కర్మలు చేసుకుంటూ పోతున్నారు పెంచుకుంటూ. అట్లా చేసుకోమని చెప్పలేదు వేదమాత. ఇప్పుడు నిత్యకర్మ, నైమిత్తిక కర్మ, కామ్యకర్మలు ఉన్నాయి. దాంట్లో కామ్యకర్మలు అనేటువంటివి అసలు చేయాల్సిన పని లేదు, నిత్య నైమిత్తిక కర్మల్ని చేయాలి. ఒకవేళ కామ్యకర్మ కోరిక అనేది ఉంటే ఆరు కోరికలు నెరవేర్చుకునే దాని కొరకు నువ్వు ప్రపంచంలో పడి ప్రపంచం వెంబడి నువ్వు పరిగెత్తకుండా వేదమాత చెప్పిన ప్రకారముగా వేదములో ఉండేటువంటి విధానాన్ని నువ్వు చేస్తే ఒకవేళ కొంతవరకు అది సమంజసంగా ఉంటుంది. తర్వాత దాంట్లో నుంచి కూడా బయటపడేటువంటి విధానాన్ని నువ్వే చూసుకొని బయటపడాల్సి వస్తుంది. అంతేగాని నువ్వు ఏదో లోకంలో ఏంటో కావాలి కోరికలను అనుకుంటే ఇష్టం వచ్చినట్టు లోకంలో పడిపోయి లోకం మీద పోవాల్సిన అవసరం లేదు అనేటువంటిది దాని యొక్క అక్కడ అర్థం. కర్మకు సంబంధించి కర్మను అన్నింటినీ యజ్ఞములు, యాగములు, క్రతువులు ఇవన్నీ అక్కడ నిన్ను చెయ్యమని చెప్పట్లేదు, అది చేయమని చెప్పట్లేదు. కర్మలు ఇవి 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 ఇట్లా ఇట్లా అని ఉంటుంది. దానిని నువ్వు చేస్తే దానికి సరిపోయే ఫలితం వస్తుంది. దాన్ని నువ్వు చేస్తే దానికి దానికి సరిపోయే ఫలితం నీకు వస్తుంది. అయితే ఇప్పుడు ఏ కర్మ చేసుకోవాలి? ఏ కర్మ చేసుకోవాలి అని అంటే ఈ జిజ్ఞాసువైనటువంటి వాడు ఏం చేస్తాడు? కర్మ నుండి బయటపడిపోవాలి కాబట్టి నిత్య నైమిత్తిక కర్మలను పెట్టుకుంటాడు. ఆ నిత్య నైమిత్తిక కర్మలను కూడా భగవంతునికి సంబంధించినట్లుగా చేసేటట్లుగా చేసుకుంటాడు. ఇప్పుడు శరీరం శరీరానికి చేసే కర్మలు, తర్వాత కుటుంబం కోసం చేసే కర్మలు ఉంటాయి. అంతే కదా. ఇంకా మనం ఇప్పుడు చేస్తూ ఉంటాం. శరీరం కోసం ఇప్పుడు నువ్వు స్నానం చేస్తున్నావు. స్నానం ఎవరి కోసం చేస్తున్నావు?
శరీర శుద్ధి.
శరీర శుద్ధి కోసం. ఆ శరీర శుద్ధిని శరీర శుద్ధి కోసం కాకుండా ఈశ్వర సేవ కొరకు ఈ శరీరమును నేను ఉపయోగిస్తున్నాను, ఈశ్వర సేవ చేయడం కొరకు ఈ శరీరం శుద్ధంగా ఉండాలి అని చేస్తే అప్పుడేమైంది? అది అప్పుడు నువ్వు నువ్వు నువ్వేమో స్నానం చేసావు, వాడు స్నానం చేశాడు, వీడు స్నానం చేశాడు. ఇప్పుడు చూడండి, స్నానము ముగ్గురు చేస్తారు. ఒకటేంటి, లోకంలో ఉండేటువంటి వాడు లోకములో ఉండేటువంటి వాళ్ళను మెప్పించుట కొరకు తన శరీరాన్ని బాగా పెట్టుకునే దానికి చేస్తాడు. రెండవవాడు దేవుని పూజ చేసేదానికి వాడు స్నానం చేసి శుద్ధమవుతాడు. అయితే వీడి ఉద్దేశం ఏమిటి? దేవుని పూజ నేను చేస్తున్నాను, దేవుని పూజ నేను చేస్తున్నాను అనే దృష్టితో స్నానం చేసి శుద్ధం చేసుకొని వస్తాడు వాడు రెండోవాడు. మూడోవాడు ఏంటి? దేవుని పూజ నేను చేస్తున్నానని కాదు, ఈశ్వరుని సేవ నిమిత్తం ఈ శరీరం ఉంది, అందువలన ఈ శరీరాన్ని శుద్ధం చేసి తీసుకెళ్తున్నాను. ఎక్కడికి? ఈశ్వరుని దగ్గరికి తీసుకెళ్తున్నాను. అంటే ఈశ్వరుని సేవ నిమిత్తం ఈ శరీరం ఉంది అంటాడు ఇతను. ఈ మూడు కేటగిరీలు చూడండి. మూడు కేటగిరీల్లో ఇప్పుడు వీళ్ళు రెండో కేటగిరీని ఎంచుకుంటారు చాలామంది. రెండో కేటగిరీలో ఏమి, ఈశ్వరుని పూజ మామూలుగా యజ్ఞం అని అనుకోండి, పూజ అనుకోండి, దేవుని దగ్గర పోవాలనుకోండి, అప్పుడు స్నానం చేసిపోతారు. అప్పుడు స్నానం చేసిపోతున్నారంటే ఈశ్వరుని పూజ నేను చేస్తున్నానని కదా ఉంది అక్కడ. నేను చేస్తున్నాననేటువంటి ఆ అహంకారం అక్కడ బాగా పెరుగుతున్నది. అది ఏమవుతుంది? అది వాసన రూపమై అది కూడా నిన్ను బంధిస్తుంది. ఆ బంధములో కూడా నువ్వు ఉండకుండా బయటపడేదాని కొరకు నేను ఈశ్వరుని పూజ నేను చెయ్యటం లేదు, ఈశ్వరుని సేవ కొరకు ఈ శరీరం ఉంది, అందుకని ఈ శరీరాన్ని నేను శుద్ధం చేసి తీసుకెళ్తున్నాను. ఎట్లుంది ఇప్పుడు? చిన్న తేడా. ఆ చిన్న తేడా ఏం చేస్తుంది తెలిసిన? మార్చేస్తుంది, వీన్ని మారిపోతుంది. అదేవిధంగానే వేసుకునే బట్టలు, తినే ఆహారము, ఉండే ఉండే ఇల్లు, పడుకుండేటువంటి ప్రదేశాలు, ఇవన్నీ ఎట్లవుతాయి? అవన్నీ కూడా ఇప్పుడు ఏమైపోతుందంటే
ఈశ్వరుడి కోసం ఏర్పాటు చేసిన అవుతారు.
ఈశ్వరుని సేవ కోసము ఈ శరీరం ఉంది, అందుకోసం ఈ శరీరాన్ని కొంచెం శుభ్రంగా ఉండే ఆహారం పెడుతున్నాను, శుభ్రమైన ఆహారం, శుభ్రమైన వస్త్రాలు వేస్తున్నాను, శుభ్రంగా ఉండేటువంటి ప్రదేశంలో పడుకోబెడుతున్నాను. ఒకవేళ అనారోగ్యమైంది, అనారోగ్యమైతే దానికి ఏదో అనారోగ్యమైంది కాబట్టి దానికి ఈశ్వరుని సేవ కోసం ఉండేదానికోసం గాను ఆరోగ్యంగా ఉండేటట్లుగా దానికి మందులు వేస్తున్నాను. చూడండి, మళ్ళా అదంతా ఈశ్వరుడే చూసుకుంటారులే అనే దృష్టితో మందులు కూడా తినకుండా అట్లా ఉండిపోవడం కాదు, అట్లా ఉండిపోవడం కాదు. అంటే ఈశ్వరుని సేవ కోసం ఇది ఉంది, అట్లా ఉండు.
దీన్ని బాగు చేయాల్సిన బాధ్యత నాకుంది. దీన్ని బాగు బాగు చేసి మళ్ళీ ఈశ్వరుని సేవ కోసం ఉపయోగించవలసి
దీన్ని బాగు చేయడం అనేటువంటిది నా ప్రయత్నం నేను చేస్తాను, నా ప్రయత్నం నేను చేస్తాను అని ఆ దృష్టితో చేయడం అన్నమాట. కాబట్టి కర్మ అనేటువంటిది అందుకుంది. తర్వాత ఉపాసన. ఉపాసన అంటే ఉపాసన అనేది ఏం చేస్తారంటే దేవుణ్ణి ఆరాధించి దేవుణ్ణి జపం చేసి నేను ఫలానా కోరిక పొందాలి, ఈ కోరిక పొందేదాని కొరకు ఈశ్వరుని నేను ఈ మంత్రం ఇన్నిసార్లు జపం చేస్తాను, లేకంటే ఈశ్వరునికి అభిషేకం చేస్తాను, లేదంటే ఈశ్వరునికి ఇలా నేను ఈశ్వరుణ్ణి ఇలా మెప్పిస్తే ఆ ఈశ్వరుడు నన్ను అనుగ్రహిస్తాడు అని ఉపాసన చేస్తారు వీళ్ళు. అది ఉపాసన చేసేదాని వల్ల ఏమవుతుంది, వాడికి అహంకారం పెరుగుతుంది. అలా కాకుండా ఉపాసనను ఎందుకు చేయాలంటే ఆత్మస్వరూపము పరమాత్మ వేరు కాదు, వేరా వేరు కాదు, వేరు కానటువంటిది వేరైనట్లుగా ఉన్నది. ఆ వేరు కానటువంటి ఆ ఆత్మస్వరూపానుభూతి కొరకు నేను ఇప్పుడు ఉపాసన చేస్తున్నాను. ఇలా ఉపాసన చేయాలి. ఈ ఉపాసన చేసేదాని వల్ల ఏమవుతాడు, వాడు సంసారం నుంచి బయటపడతాడు. అలా కాకుండా ఇంతకు ముందు చెప్పినట్లుగా వాళ్ళు ఉపాసన చేస్తే వాడు సంసారంలో చిక్కులుకుంటాడు. తర్వాత జ్ఞానం. జ్ఞానం అనేటువంటిది విచారణ చేస్తాడు, బుద్ధిలోకి జ్ఞానాన్ని అంతా పెడతాడు. ఆ జ్ఞానం ఎవరన్నా ఎక్కడన్నా అడిగితే దాన్ని చెప్తాడు. అదేదో మనం ఎగ్జామ్కు చదువుకొని ఉండేటువంటి వాడు ఒప్పించినట్లుగా ఉంటుంది. అది చెప్పేదాని వల్ల ఏమవుతుంది, ఇప్పుడు నేను పుస్తకంలో చదివినాను కదా, నతే రూపం నచాకారం నాయుధాని నచాస్పదం అనే లైన్ నాకు ముందు రాలేదు, నిన్న రాలేదు. దాన్ని ఇప్పుడు చూసి చెప్పాను.
అంటే కార్యార్థం ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణ రూపకల్పనం అనేటువంటిది ఉంది కదా అక్కడ. అంటే దాన్ని కంఠస్థం చేసి చెప్పడం కాదు, అది మనస్సుకు పట్టాలి. ఇప్పుడు దేవుణ్ణి ఆరాధించుట, దేవుణ్ణి ఆరాధించుట అంటే ఇప్పుడు నేను ఇప్పుడు శ్లోకం చదివినాను కదా, శ్లోకం చదివి చెప్పడానికి భావనా రూపంగా ఉండడానికి తేడా ఉంది కదా. భావనలో ఇప్పుడు దేవుడు అంటే ఎవరు, భావనలో దేవుడు అంటే ఎవరు అనేటువంటిది రావాలి. కానీ అట్లా లేకుండా నీకు పైన పలానా ఉపనిషత్తులు ఇలా ఉంది, పలానా భగవద్గీతలో పలానా శ్లోకంలో ఇలా చెప్పినాడు అని చెప్తే ఏం ప్రయోజనం? సరే, ఇంకొకటి చెప్తానండి. ఇప్పుడు వేరే ఎవడో చేశాడు, వేరే ఎవడో చేశాడు, వాడు ఇట్లా పొందినాడు. ఇప్పుడు రామాయణంలో గుహుడు, శబరి వీళ్ళున్నారు. ఈ గుహుడు శబరి అనేటువంటి వాళ్ళు రాముణ్ణి పొందినారా, మోక్షమును పొందినారా? మనం ఏదన్నా ఒకటి పెట్టేటప్పుడు ఎలా ఉండాలి?
ఎవిడెన్స్ కరెక్ట్గా
కరెక్ట్గా ఉండాలిగా. దశరథుడే మోక్షాన్ని పొందలేదు. దశరథుడు మోక్షాన్ని పొందినాడా?
పొందలేదు.
మోక్షమును పొందితే
మళ్ళీ పట్టాభిషేకం
పట్టాభిషేకం అప్పుడు ఎందుకు వస్తాడు? రాకూడదు కదా. మరి ఇప్పుడు వీళ్ళు ఈ గుహుడు కానీ శబరి కానీ వీళ్ళందరూ, శబరి ఏమైంది? శబరి రామచంద్రుల వారు వచ్చి దర్శనమైన తర్వాత ఆమె కూడా శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. నేను మా గురువుగారు మీకు సేవ చేయమన్నారు, మీకు సేవ చేసేంతవరకు ఉన్నాను, మీ దర్శనమైంది నాకు అని చెప్పి ఆవిడ వెళ్ళిపోయింది, శరీరాన్ని విడిచిపెట్టిపోయింది. అంటే ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే మోక్షమును పొందినారా అనేది మనం నిర్ణయం చేయాలిగా. అంటే ఇప్పుడు నేను ఆశ్రయించాలండి, నేను రాముణ్ణి ఆశ్రయించాలి. నేను రాముణ్ణి ఆశ్రయించాలి అంటే ఏ విధముగా రాముణ్ణి ఆశ్రయించాలి?
రామతత్వాన్ని పట్టుకోవాలి.
రామతత్వాన్ని పట్టుకోవాలి. ఇప్పుడు నేను ఆదర్శంగా ఉండే వాళ్ళ గురించి చెప్పాలని అనుకోండి, ఎవరిని చెప్పాలి ఇప్పుడు రామతత్వాన్ని గురించి చెప్పాలంటే? నువ్వు చెప్పాలంటే రామతత్వమును పట్టుకొని ఆ తత్వస్వరూపులైన వాళ్ళను చెప్పాలి. ఇప్పుడు గుహుడు శబరి రామాయణంలో ఉన్నారు, సేవ చేసినారు, కాదని చెప్పట్లేదు. ఇది భక్తి కాదని కూడా చెప్పట్లేదు. అయితే ఉత్తమమైన భక్తి అవుతుందా అంటే, ఇప్పుడు లక్ష్మణుడు కూడా భక్తి చేశాడు, భరతుడు కూడా భక్తి ఉంది, సీతమ్మ కూడా భక్తి ఉంది, మరి అందరిది భక్తి ఉంది కదా. మరి రామచంద్రుల వారు రామచంద్రుల వారు కూడా ఉన్నారు కదా. రామచంద్రుల వారు ఏమన్నారు? రామచంద్రుల వారు ఇప్పుడు దశరథుడేమో కైకేయి మాతకు వరములు ఇచ్చిన తర్వాత ఇప్పుడు బయలుదేరేయాలని బయలుదేరేశాడు వికారం చెందకుండా. లక్ష్మణుడేమో కత్తి తీసినాడు, ముసలోని చంపేస్తా నేను అని. ముసలోని కాదు నువ్వు చంపాల్సింది, పైగా నువ్వు ముసలోడని ఇలా అంత మాటలు మాట్లాడిన దానివల్ల పితృదేవత రూపంగా నువ్వు అపరాధం చేసిన వాడు అవుతావు. నువ్వు కత్తి తీసినావంటే ఎవరిపైన కత్తి దూసినావు? తండ్రి పైన కత్తి దూచినావు, కాబట్టి ఇది దోషమవుతుంది. నువ్వు ఒకవేళ కత్తిని ఎత్తగలిగితే ఇలా ఇలా నిర్దేశించింది ఎవరు? ఈశ్వరుడు. ఈశ్వరుడు వారి వారి కర్మానుసారంగా ఇలా నిర్దేశించింది. నువ్వు కత్తిని ఎత్తితే ఇప్పుడు ఎవరి మీద ఎత్తాలి?
కర్మ
కర్మ పైనెత్తు. ఈశ్వరుడు నా కర్మను అనుసరించి కదా ఇక్కడ ఇట్లా ఇచ్చాడు, నా కర్మ పైన ఎత్తు నువ్వు చూద్దాం, నా కర్మ పైన ఎత్తు అని అంటే అప్పుడు కత్తిని ఏం చేస్తాడు? లోపల పెట్టేస్తాడు. ఎందుకు? కర్మ పైన ఎత్తలేడు, కర్మ పైన ఎత్తలేడు. కర్మ ఎక్కడుందో తెలిస్తేగా. ఒకవేళ కర్మ పైన ఎత్తాలి అంటే ఎవరి కర్మ మీద ఎత్తాడు? ఆయన చేసుకుండే కర్మ పైన ఆయన ఏదన్నా ప్రతాపం చూపగలడు. కానీ పురుష ప్రయత్నం చేత రాము రామచంద్రుల వారి కర్మ పైన లక్ష్మణస్వామి ఎలా చూపించగలుగుతాడు? చూపించలేడు కదా. అందుకని ఏం చేశాడు? కత్తిని లోపల పెట్టేశాడు. చూడండి ఇప్పుడు ఎట్లా ఉందో. ఇవన్నీ ధర్మములుగా ఉండేటువంటి రామచంద్రుల వారు ఉత్కృష్టమైనటువంటి స్థితిని చెప్పారు. మిగతా వాళ్ళు చేసింది కూడా సక్రమంగానే వాళ్ళ వాళ్ళ స్థితిలో వాళ్ళు చేశారు, కాదని చెప్పట్లేదు. దాన్ని ధర్మాల కింద తీసుకోవాలి, ధర్మాల కింద తీసుకోవాలి. అందుకనే రామాయణము ధర్మస్వరూపమైనటువంటిది. అలా తీసుకోకుండా ఇప్పుడు గుహుడు, శబరి, ఓకే, గుహుడు ఏం చేశాడు? గుహుడు రాముణ్ణి ఇక్కడి నుంచి ఆ పక్కకు దాటించినాడు, నది దాటించినాడు, రామునికి సేవ చేశాడు, అవునా కదా? ఇప్పుడు మనం రామునికి సేవ చేస్తే ఇప్పుడు రూపం కదా రాముడు. రామునికి రూపం రూపానికి సేవ చేశాడా? రామతత్వానికి సేవ చేశాడా?
రూపానికి సేవ చేస్తారు.
రూపానికి సేవ చేస్తారు
రూపానికి సేవ చేశాడు. శబరి
కూడా రూపానికే చేస్తారు.
శబరి రూపానికి.
శబరి కూడా రూపానికే సేవ చేసింది. ఏమండి, శబరి కూడా రూపానికే సేవ చేసింది.
అవును.
ఇప్పుడు తత్వానికి చేసినారా వాళ్ళు? తత్వం గురించి చెప్పిన వాళ్ళు విశ్వామిత్ర మహర్షి.
విశ్వామిత్ర మహర్షి రామతత్వాన్ని తెలుసు కాబట్టి రామచంద్రుల వారిని తీసుకొని పోయాడు. వశిష్ఠ మహర్షికి రామతత్వం తెలుసు, వశిష్ఠ మహర్షికి రామతత్వం తెలుసు. అదే విషయాన్నే విశ్వామిత్ర మహర్షుల వారు కూడా దశరథ మహారాజుతో సభలో, నిండు సభలో అంటాడు. ఏచేమే తపసి స్థితాహ, వీళ్ళందరికీ ఈ ఈ తపస్సు చేసినటువంటి వాళ్ళందరికీ రాముని గురించి తెలుసు, రామతత్వాన్ని గురించి తెలుసు అని అంటాడు. అంటే రాముని గురించి తెలిసిన వాళ్ళు వీళ్ళుండరు. రామచంద్రుల వారిని గురించి తెలిసిన వాళ్ళు వశిష్ఠ మహర్షుల వారు, విశ్వామిత్రుల వారు. తర్వాత అహల్య శాపమును తొలగిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి గౌతమ మహర్షి గారు, తర్వాత వచ్చినటువంటి ఇంకెవరు వస్తారు, పరశురాముడు, వీళ్ళందరూ తత్వాన్ని తెలుసుకున్నారు. ఆ తత్వాన్ని తెలుసుకున్నారు కాబట్టి వాళ్ళు సైలెంట్ అయిపోయినారు. అట్లాంటి వాళ్ళని చెప్పచ్చు కదా. అట్లాంటి వాళ్ళని చెప్తే మనకు అక్కడ ఏదైనా సరిపోతుంది. అంటే ఇప్పుడు ఉడత చూడండి ఎట్లా వీళ్ళంతా తీసుకొని వచ్చి ఏంటంటే ఉడతా భక్తి అని అంటుంటారు. ఉడతా భక్తి అనేది ఉడతను గురించి రామాయణంలో లేదన్నారు. రామాయణంలో ఉడత భక్తి, ఉడత లేదు. ఆ ఉడతను తులసి రామాయణంలో ఉంది అని చెప్పారు. అంటే ఏంటి, ఈ ఇప్పుడు భక్తుడు ఏం చేస్తాడంటే భక్తుని యొక్క భావాన్ని అనుసరించి ఆ రామతత్వాన్ని చెప్పడానికి కోసం ఏంటంటో కల్పనలు చేస్తాడు. ఏతైరేషో పృథక్ భావై పృథక్.